హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మీరు చూస్తున్నవి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షార్ట్స్లో అయితే పోస్ట్ చేసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి షార్ట్స్లోకి వెళ్ళి. సో ఇదైతే వచ్చేసి ఫుల్ వీడియో అండి, ఒకసారి చూడండి మీకు ఎలా ఉంటుంది క్వాలిటీ అనేసి, మీకు డిజైన్ ఎలా వచ్చిందని చెప్పేసి వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ అండి. బ్యాక్ ఇలా హెవీ డిజైన్తో వచ్చింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి చూడండి హ్యాండ్స్ పార్ట్ అనమాట. ఇది హ్యాండ్స్కి వచ్చేసి ఇలా హెవీగా అయితే వస్తుందండి మగ్గం వర్క్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే మనం ఇస్తున్నాము. 550 రూపీస్ అండి. All over India shipping charges separate ఉంటాయి. షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. సో మనకి ఇందులో వచ్చేసి కలర్స్ అయితే ఉన్నాయండి. చూడండి, గ్రీన్, ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది కలర్ ఆప్షన్స్ కానీ, ఇంకా మనకి డిజైన్స్ కూడా చాలా హెవీగా అయితే వచ్చింది. చూడండి, ఇది హ్యాండ్స్ పార్ట్లో చూడండి ఇలా హెవీగా అయితే ఉంది క్వాలిటీ చూడండి. అండ్ ఇది వచ్చేసి నెక్ పార్ట్ అండి. మనకి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, మనకి సైడ్లో ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చాలా హెవీగా ఉన్నాయండి క్వాలిటీస్ అయితే, ఇంకా చాలా బాగుంది కూడా క్లాత్ వచ్చేసి మనకి. బయట ఇది మీరు తీసుకుంటే కనుక మీకు 200 రూపీస్ పడుతుందండి, 1200 రూపీస్ పడుతుంది అనమాట. సో మన దగ్గర అయితే చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నాము. అండ్ చూడండి, purple colour, red colour, sky blue colour and parrot green. And చూడండి, ఇంకా మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మాత్రం చాలామంది ఆర్డర్స్ చేసుకోవడం వల్ల అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయ్యాయండి. ఇప్పుడైతే 550 రూపీస్ అయితే ఉన్నాయి. 350 రూపీస్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి. 350లో ఓన్లీ ఈ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రెసెంట్ అయితే ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ 2 కలర్స్ అయితే 350 రూపీస్ ఓన్లీ అండి. ఇంకా 350లో మీకు ఏమైనా కలర్ ఆప్షన్స్ కావాలంటే మీరు ప్రీ బుకింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ప్రీ బుకింగ్ చేసుకుంటే కనుక మీకు కలర్స్ నేను తెప్పించి మీకు పంపించగలుగుతాను. సో నా ప్రీవియస్ వీడియోస్లో చూడండి, ఏమైనా కలర్స్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మన దగ్గర శారీస్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి, ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే. So please watch the video, full video, and like చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. Thank you for watching my channel.